మన దేవుడును రక్షకుడునైన యేసు ప్రభుల వారి నామంలో మీ అందరికీ నా వందనములు. ఈరోజు నేను చెప్పాలి అని అనుకుంటున్నదేమనగా, దేవుని వాక్యం యొక్క విలువను అలానే సత్యం యొక్క విలువను తెలియజేయాలనుకుంటున్నాను. ఒక చారిత్రక సంఘటనను నేను మీ ముందుకు తీసుకొని రావాలనుకుంటున్నాను. ఈ సంఘటన క్రీస్తు శకం 1912వ సంవత్సరంలో జరిగింది. ఇంగ్లాండ్ దేశంలోని ససెక్స్ అనే ప్రాంతంలో ఈ సంఘటన జరిగింది. జరిగిన సంఘటన ఏంటంటే, ఒకానొక రోజు అక్కడ ఉన్నటువంటి ప్రాంతంలో త్రవ్వకాలు జరుపుతూ ఉన్నారు. కంకర రాళ్ళ త్రవ్వకాలు జరుపుతూ ఉంటే ఒక పెద్ద అస్థి పంజరం వీళ్ళకు దొరికింది. ఆ అస్థి పంజరం యొక్క దంతాలు, దవడ, ఎముకలు కొన్ని దొరకడం జరిగాయి. ఆ దొరికినప్పుడు వాటిని తీసుకున్నారు. ఆ తీసుకున్న వ్యక్తి ఎవరంటే చార్లెస్ డాసన్ అనే వ్యక్తి వాటిని, ఆ ఎముకల్ని వాటన్నిటిని సేకరించి ఇంగ్లాండ్లోని ల్యాబ్కు తీసుకెళ్లడం జరిగింది. అతనికి స్నేహితుడైనటువంటి స్మిత్ ఆర్థర్ వుడ్వర్డ్ అనే వ్యక్తి ఇద్దరూ కలిసి వాటిపైన ప్రయోగాలు చేశారు. వాటిపైన ప్రయోగాలు చేసి తెలియజేసింది ఏంటంటే, ఈ దొరికినటువంటి ఎముకలు కానీ దవడ భాగము కానీ ఈ దంతాలను బట్టి చూస్తే దొరికిన అస్థి పంజరము దాదాపు 5 లక్షల సంవత్సరాల క్రితంది అని వాళ్ళు పరీక్షలు చేసి తేల్చడం జరిగింది. అయితే ఈ 5 లక్షల సంవత్సరాలని చెప్పేసరికి చాలామంది బైబిల్ వాక్యాన్ని తప్పుబట్టే వ్యక్తులు ఏం చేశారంటే, 5 లక్షల సంవత్సరాల క్రితంది ఈ అస్థిపంజరం అయితే ఆదాము గారు పుట్టింది దాదాపు 6,000 సంవత్సరాల క్రితం అని మనకు బైబిల్ చెప్తాంది కదా. 6,000 సంవత్సరాలు అంటే 5 లక్షల సంవత్సరాల క్రితంది ఎలా అవుతుంది ఇది? కాబట్టి బైబిల్ను నమ్మాల్సిన అవసరత లేదు. అందులో చాలా సమాజానికి వ్యతిరేకమైనవి, సృష్టికి వ్యతిరేకమైనవి ఉన్నాయని అనుకొని చాలామంది దేవుని వాక్యాన్ని వెంబడించడం మానేశారు. ఇలా జరుగుతున్న సందర్భంలో 1916 సంవత్సరంలో చార్లెస్ డాసన్ అనే వ్యక్తి చనిపోయారు. చనిపోయిన తర్వాత 1949వ సంవత్సరంలో క్యానత్ ఓక్లే అనే వ్యక్తి అవే దంతాలు, ఎముకలు, దవడ భాగము ఆ అస్థిపంజరం యొక్క వాటిపైన మళ్ళీ పరిశోధనలు చేశాడు. పరిశోధనలు చేసి అతడు చెప్పింది ఏంటంటే, ఇది నిజంగానే 5 లక్షల సంవత్సరాలకు సంబంధించింది కాదు, దాదాపు ఉంటే దీని వయసు బిగ్గరగా 50,000 సంవత్సరాలు మాత్రమే ఉంటుంది అని చెప్పారు. అయితే అట్లయినా సరే బైబిల్కి 50,000 సంవత్సరాలకు చాలా గ్యాప్ ఉంది కదా, 6,000 సంవత్సరాలకి 50,000 సంవత్సరాలకి చాలా గ్యాప్ ఉంది కదా, కాబట్టి అయినప్పటికీ కూడా వాక్యపు విరుద్ధంగా ఉన్నాయి అని చెప్పేసి దేవుని వాక్యాన్ని వెంబడించడానికి సంకోచించారు. ఆ తర్వాత 1953వ సంవత్సరంలో క్లార్క్ అనే వ్యక్తి, ఇతడు ఆంథ్రోపాలజిస్టు. ఇతడు ఏం చేశాడంటే అదే భాగం పైన, అదే ఎముకలు దంతాలు ఉన్నటువంటి ఆ భాగాల పైన, దవడ భాగం పైన తీసుకొని వచ్చి మళ్ళీ టెస్ట్ చేయడం జరిగింది. టెస్ట్ చేసి అతడు ఈ ప్రపంచం విస్తుపోయే మాటలు చెప్పాడు. నిజంగానే చార్లెస్ డాసన్ గారు చెప్పారు 5 లక్షల సంవత్సరాలని, క్యానత్ ఓక్లే గారు చెప్పారు 50,000 సంవత్సరాలని. అంత సీన్ లేదు ఈ అవయవాలకు, ఈ అస్థిపంజరంలోనున్న భాగాలకు అంత సీన్ లేదు, ఇవి ఇన్ని సంవత్సరాల క్రితంవి కావు. ఇంతవరకు క్యానత్ ఓక్లే కానీ లేకపోతే చార్లెస్ డాసన్ గారు ఇది ఒక మనిషి శరీరం అని చెప్పారు. వాస్తవానికి ఇది మనిషి శరీరం కాదు, ఒక కోతి శరీరము, ఒరుంగుటాన్ అనే ఒక కోతి శరీరంలోని భాగాలు అని చెప్పాడు. అంతేకాకుండా దాని వయసు దాదాపు 600 సంవత్సరాల కొద్దీ ఎక్కువగా ఉండదని కూడా అతడు తేల్చి చెప్పడం జరిగింది. కాబట్టి చెప్పే విషయం ఏంటంటే, ఇప్పుడున్న కాలంలో మనము బైబిల్ను నమ్మాలి అంటే బయట ఉన్నటువంటి పరిస్థితుల్ని బట్టి బైబిల్ను నమ్మడానికి ప్రయత్నం చేస్తాం. వీరి మాటలను బట్టి ప్రపంచం మొత్తము 41 సంవత్సరాలు బైబిల్లో తప్పులున్నాయని, బైబిల్ కరెక్ట్ కాదని చాలామంది బైబిల్ను నమ్మడం మానేశారు. మొట్టమొదటి విషయాల్లోనే ఇంత తప్పు కనపడుతుంటే లోపలికి వెళ్ళే కొద్దీ ఇంకెన్ని తప్పులు ఉంటాయో అన్న ఉద్దేశంతో వాళ్ళు ఏం చేశారంటే వాక్యాన్ని నమ్మడం మానేశారు, దేవుణ్ణి నమ్మడం మానేశారు. అయితే 41 సంవత్సరాల తర్వాత తేలింది ఏంటంటే వాళ్ళు అబద్ధం చెప్పారని తేలింది. కాబట్టి ఇందు మూలంగా నేను చెప్పేది ఏంటంటే, సైన్స్ కానీ టెక్నాలజీ కానీ, ఇప్పుడున్నటువంటి ఈ టెక్నాలజీ ఏఐ టెక్నాలజీ కావచ్చు, లేకపోతే ఇంతకుముందు టెక్నాలజీ కావచ్చు, అన్నిటిని బట్టి వాక్యాన్ని నమ్మే స్థితిలో, అంత దీన స్థితిలో వాక్యం లేదు. వాక్యాన్ని బట్టే టెక్నాలజీని నమ్మాలి. వాక్యము అంత ఎత్తైన స్థితిలో ఉంది. ఎందుకంటే వాక్యాన్ని రాయించింది దేవుడు కనుక. వాక్యంలో ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు ఎన్నో సంగతులు చెప్పబడ్డాయి. చెప్పబడిన ప్రతి సంగతి సత్యం, అందులో ఎటువంటి మార్పులు చేర్పులు ఉండవు. చెప్పబడిన ప్రతి సంగతి సత్యం. కాబట్టి ఆత్మీయ జీవితంలో ఎప్పుడైనా కూడా దేవుని వాక్యాన్ని బట్టే ఇతర వాటిని నమ్మాలి తప్ప ఇతర వాటిని బట్టి వాక్యాన్ని నమ్మే స్థితిలో ఆత్మీయంగా విశ్వాసులమైనటువంటి మనం ఉండకూడదు. రెండోది, ఆత్మీయ జీవితంలో ఆత్మీయ జీవితాన్ని కూడా సత్యం పైన కట్టుకోవాలి. సత్యం పైన కట్టుకున్నప్పుడే ఆత్మీయ జీవితం నిలబడగలదు. ఎప్పటికైనా అసత్యము అసత్యమే.
గట్టిగా అరిచి చెప్పినా, కన్నీళ్లతో చెప్పినా అసత్యము అసత్యమే కానీ సత్యము కాదు. కాబట్టి మన ఆత్మీయ జీవితాలను వాక్యము అనే సత్యం పైన కట్టుకోవాలి. మనుషుల బోధలపైనో, మనుషుల ఆలోచన పైనో, మనుషుల ఉద్దేశాలపైన ఆత్మీయ జీవితాన్ని కట్టుకుంటే ఏనాడో ఒకనాడు కూల్చుకోక తప్పదు. చార్లెస్ డాసన్ అనే వ్యక్తి చాలా గొప్ప శాస్త్రవేత్త. ఎంత గొప్ప శాస్త్రవేత్త అయినా అతడు చెప్పింది అబద్ధం. అబద్ధం ఎప్పటికైనా అబద్ధమే గనక అది ఈ రోజు కాకపోయినా ఏనాడైనా ఒకరోజు అబద్ధమని చెప్పబడి తీరుతుంది గనక, అబద్ధమని తేలుతుంది గనక, కాబట్టి ఇప్పటి నుంచే మన ఆత్మీయ జీవితాలను వాక్యం అనే సత్యం మీద కట్టుకుందాం. వాక్యం మీద కట్టుకుంటే ఆ పునాది చిరకాలం నిలబడుతుంది, ఎప్పటికీ పడిపోని స్థితిలో ఉంటుంది. అలా కాకుండా మన ఆత్మీయ జీవితాలని అసత్యం పైన కట్టుకుంటే ఏనాడో ఒకనాడు కూలిపోక తప్పదు. ఆ కూలిపోయేటప్పుడు ఆ కూల్చే వాళ్ళు ఎవరంటే జీవం కలిగిన దేవుడే. ఎందుకంటే దేవుడు ఎప్పుడు కూడా అసత్యాన్ని ప్రోత్సహించడు, అసత్యానికి సపోర్ట్ చేయడు. అసత్యానికి సపోర్ట్ చేయనప్పుడు ఆ అసత్యం మీద కట్టుకున్న పునాది కూడా ఎప్పటికీ నిలబడదు. కాబట్టి మన ఆత్మీయ జీవితాలను సత్యం పైన, వాక్యం పైన కట్టుకుందాం. సత్యము మనలను స్వతంత్రులుగా చేయునుగాక. ఆమెన్.